ఆ రోజు ఒక యూనివర్సిటీ క్యాంపస్, చుట్టూ చాలామంది విద్యార్థులు, మధ్యలో క్లిఫ్ నెక్టల్ నిలబడి ఉన్నారు. ఒక యువకుడు మైక్ అందుకుని చాలా ఆత్మవిశ్వాసంతో ఇలా అడిగాడు, సరే, అంతా బాగానే ఉంది, కాని నా ప్రశ్నేంటంటే, యేసు ప్రభు తన చేత్తో స్వయంగా ఒక్క అక్షరం కూడా ఎందుకు రాయలేదు? ఆయన నిజంగా అంత గొప్పవాడైతే, తన బోధనలు అంత ప్రాముఖ్యమైనవైతే, ఆయనే ఒక పుస్తకం రాసి ఉండొచ్చు కదా? ఇప్పుడు మనం నమ్మేదంతా ఆయన చనిపోయిన కొన్ని దశాబ్దాల తరువాత ఎవరో రాసిందాన్ని బట్టి. మరి ఇదంతా గుడ్డి నమ్మకం కాదా? నాకెందుకో ఇదంతా నమ్మకం మీద ఆధారపడిన వ్యవహారంలానే అనిపిస్తోంది. చూశారా ఎంత పదునైన ప్రశ్ననో? Why didn't Jesus write anything? ఇది చాలామంది అడిగే ప్రశ్న. క్లిఫ్ వెంటనే ఇలా అన్నారు, వావ్, చాలా మంచి ప్రశ్న, కానీ ఒక్క క్షణం ఆగు. ఒక వ్యక్తి స్వయంగా రాయకపోతే అతని గురించి చెప్పబడింది నిజం కాదని ఎలా అనుకుంటావు? అది కేవలం గుడ్డి నమ్మకమే ఎలా అవుతుంది? ఆయన ఒక ఉదాహరణిచ్చారు. మనం అమెరికా చరిత్ర గురించి చదువుతాం, అబ్రహాం లింకన్, జార్జ్ వాషింగ్టన్ గురించి తెలుసుకుంటాం. వాళ్ళు స్వయంగా రాసిన కొన్ని ఉత్తరాలు ఉన్నప్పటికీ మనం ఎక్కువగా ఏం చదువుతాం? వాళ్లను కళ్లార చూసిన వాళ్ళు, వాళ్లతో కలిసి పనిచేసిన వాళ్ళు, వాళ్ల జీవితాలను దగ్గర నుండి గమనించిన వాళ్ళు రాసిన కళ్లారా చూసిన సాక్ష్యాలు అని I witness టెస్టిమోనీని చదువుతాం. దాన్ని మనం నమ్మడం లేదా? దాన్ని గుడ్డి నమ్మకం అంటామా? లేదు, దాన్ని చారిత్రక వాస్తవంగా అంగీకరిస్తాం. చూడండి ఎంత సింపుల్ లాజిక్కో. మనం చరిత్రను నమ్మే పద్ధతే అదే. అదే లాజిక్ను యేసుప్రభు విషయంలో ఎందుకు ఉపయోగించకూడదు? ఆయనతో 3 ఏళ్లకు పైగా తిరిగిన, ఆయన చేసిన అద్భుతాలను కళ్లారా చూసిన, ఆయన బోధనలను చెవులారా విన్న శిష్యులు రాసిన సాక్ష్యాలను మనం ఎందుకు చారిత్రక ఆధారంగా తీసుకోకూడదు? అది గుడ్డి నమ్మకం కాదు, అది చారిత్రక సాక్ష్యం మీద ఆధారపడిన నమ్మకం. ఆ యువకుడు అంతటితో ఆగలేదు. అతను ఇంకో ప్రశ్న వేశాడు. సరే, అది సాక్ష్యం కావచ్చు, కాని అది ఒక కట్టుకథలా రాసి ఉండొచ్చు కదా. పురాణాల్లో కూడా ఎన్నో అద్భుతాలుంటాయి. వాటిని నమ్మనప్పుడు వీటిని ఎందుకు నమ్మాలి? ఇక్కడే క్లిఫ్ అసలైన అత్యంత శక్తివంతమైన పాయింట్ను బయటకు తీశారు. ఆయన అన్నారు, ఒక పుస్తకం కట్టుకథ లేక చరిత్ర అని తెలుసుకోవడానికి దాని రచనా శైలి చూడాలి అని. ఆయన వివరించారు. ఉదాహరణకు గిల్గమేష్ అనే పురాణగాథ ఉంది. అందులో హీరో ఒక డ్రాగన్తో పోరాడతాడు. మనం దాన్ని ఎందుకు నమ్మం? ఎందుకంటే అది రాయబడిన శైలి ఒక వీరగాథలా ఉంది, ఒక చారిత్రక నివేదికలా లేదు. ఏ కట్టుకథైనా అనగనగా ఒక రాజు లేదా పూర్వం ఒకానొక కాలంలో అని మొదలవుతుంది. అందులో ఖచ్చితమైన సమయం, ప్రదేశం, చారిత్రక వ్యక్తుల పేర్లు ఉండవు. కానీ బైబిల్లోని సువార్తలు అలా ఉండవు. అవి చదివితే అవి ఎంత ఖచ్చితమైన చారిత్రక వివరాలతో నిండి ఉన్నాయో మనకర్థమవుతుంది అని చెప్తూ క్లిఫ్ బైబిల్ నుండి ఒక భాగాన్ని ఉదాహరణగా చెప్పారు. అదే లూకా సువార్త 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు.